ఇంట్లో ఆడబిడ్డ ప్రశాంతంగా ఉంటుందో ఏ ఇంట్లో ఆడబిడ్డకు రక్షణ ఉంటుందో ఏ ఇంటి పెత్తనం ఆడబిడ్డ చేతిలో ఉంటుందో ఆ ఇల్లు గొప్పగా రాణిస్తుంది ఆ ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి ఆడబిడ్డలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ మంచి పరిపాలన ఆర్థిక అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పి మన పెద్దలు చెప్పిను అందుకే ఈనాడు ప్రజాపాలనలో ఇందరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల్ని ఆర్థికంగా నిలబెట్టాలి ఆడబిడ్డలు ఆత్మగౌరవంతో బ్రతకాలి ఆడబిడ్డలు చదువుకోవాలి ఆడబిడ్డలు ప్రభుత్వ ఉద్యోగాలలో రాణించాలి ప్రజా పరిపాలనలో వాళ్ళ పాత్ర ప్రత్యేకంగా ఉండాలి అని ఈనాడు మన ప్రభుత్వం సంఘాల సభ్యులతో పాటు ఇతర ఆడబిడ్డలందరినీ కూడా అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలను తీసుకోవడం జరిగింది ఈనాడు మీకు అందరికీ తెలుసు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చిన ఈనాడు తమ పిల్లలకు పండగ పూట మాత్రమే సన్న బియ్యంతో వండి పెడుతున్న ఆడబిడ్డలు వాళ్ళు తిన్నా తినకపోయినా కొడుకు బిడ్డ కడుపు నింపాలి ఆ పిల్లలు సంతోషంగా ఉండాలని పండుగకు పబ్బానికో సన్న బియ్యంతో వండి పెట్టేది పరమాణం కానీ నాడు మన ప్రభుత్వం మూడు కోట్ల పది లక్షల మంది తెలంగాణ ప్రజలకు సన్న బియ్యాన్ని అందించడం ద్వారా ప్రతిరోజు పండుగ చేసుకోవచ్చు ప్రతి కుటుంబం కళ్ళల్లో ఆనందం ఉండాలి మీ తల్లుల కళ్ళల్లో వెలుగులు చూడాలి అని ఈనాడు సన్న బియ్యం కార్యక్రమాన్ని మనం చేపట్టిన సిలిండర్ ధర ఐదు వందల రూపాయలకే ఇవ్వడం కాకుండా ఆర్టీసీలో ఉచిత ప్రయాణం మా అక్కలు అంతకుముందు ఇంటికి వెళ్ళాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటాయినో కన్న కొడుకునో బస్సు కిరాయి పైసలు అడిగే పరిస్థితి వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు ఇవ్వకుండా దసరా పండుగ కడిగితే దీపావళి అనో దీపావళి కడిగితే సంక్రాంతికి పోదువనో సంక్రాంతి పండుగకు అడిగితే ఉగాది కోదులే మీ అమ్మని చూడడానికి ఇప్పుడు తొందర ఉంది అని అనేటోళ్ళు కానీ ఈనాడు మా అక్కలు ఇంటి పొలం కాడికి పని మీద పోతే మళ్ళీ వచ్చే లోపల అమ్మగారింటికి పోయి అమ్మని చూసి అమ్మ కష్టసుఖాలు చూసి మళ్ళా ఎప్పటిలాగా ఇంటికి వచ్చే పరిస్థితి ఎక్కడ షెయి చూపిస్తే అక్కడ బస్సు ఆపే రోజులు ఈ రోజు వచ్చినాయి ఈ రెండేళ్ళల్లో మీ తమ్ముడు ముఖ్యమంత్రి అయినాక మా అక్కలు నేను అడుగుతున్నా ఎవరైనా బస్సులో మీకు టికెట్కు పైసలు అడిగినరా అక్క ఎవరైనా అడిగినరా ఎవరైనా పైసలు ఇచ్చినరా టికెట్ రూపాయి నన్ను అడిగినరా ఇవాళ బాజా ఆపుతా మీరు చెయ్యి అడ్డం పెడితే బస్సు ఆగుతుంది బస్ ఎక్కితే మీ ముందల రూపాయి కట్టు అని చెయ్యి ఆపే ధైర్యం ఎవరికి లేదు ఇవాళ బస్సులలో ఉచిత ప్రయాణమే కాదు మా సంఘాల సభ్యులకు వ్యాపారాన్ని అందించాలి ఆర్థికంగా నిలబెట్టాలని ఈనాడు వెయ్యి ఆర్టీసీ బస్సులు మా సంఘాలకి యజమానులు చేసినాం ఇప్పుడే మా మద్దూరు సంఘానికి ఆర్టీసీ బస్సు కొనిచ్చి ప్రారంభోత్సవం చేసి మద్దూరు మండల ఆడబిడ్డల్ని బస్సులకి యజమానులను చేసినాం ఉచితంగా బస్సులో ప్రయాణం కాదు ఆ ఆర్టీసీకి బస్సులనే కొని కిరాయికి పెట్టి ఆదాయాన్ని సంపాదించే పరిస్థితి ఈ రోజు మా ఆడబిడ్డలు చేరుకున్నారు ఒకనాడు సోలారు విద్యుత్ అదానీ అంబానీల సొంతం కానీ ఈనాడు ఇందరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో సోలార్ విద్యుత్తును ఉత్పత్తి చేసి రాష్ట్రానికి సరఫరా చేసే యజమానులను అదానీ అంబానీలను కాదు మా ఆడబిడ్డల్ని ఈరోజు సోలార్ పవర్ ప్లాంట్లకి యజమానులను చేసి అదానీ అంబానీలతోని పోటీ పడే విధంగా ఈనాడు మా ఆడబిడ్డలకు ఆర్థిక స్వతంత్రం వచ్చింది ఇదే కాదు పెట్రోల్ బంకుల వ్యాపారం మొన్న నేను అడిగిన నారాయణపేట పెట్రోల్ బంక్ మనం ఆడబిడ్డలకు ఇచ్చినాం నారాయణపేట పెట్రోల్ బంక్ ఎలా నడుస్తుందంటే నెలకు నాలుగు లక్షల రూపాయలు సంపాదించుకుంటున్నాం సార్ అద్భుతంగా ఉందని మా ఆడబిడ్డలు చెప్తున్నారంటే పెట్రోల్ బంకులు కూడా ఈరోజు మా ఆడబిడ్డలు యజమానులైంది ఇదే కాదు హైటెక్ సిటీ ప్రాంతంలో మైక్రోసాఫ్ట్ ఇన్ఫోసిస్ ఐటీ కంపెనీలు ఫార్మా కంపెనీలు ప్రపంచాన్ని శాసించే ఐటీ కంపెనీలు అక్కడ ఉన్నాయి అక్కడ గజం కాదు ఇంచు భూమి కొనాలన్నా మనం కలలో కూడా కొనుక్కోలేని పరిస్థితి మరి అలాంటి హైటెక్ సిటీ శిల్పారామం పక్కన మూడున్నర ఎకరాలు నూట యాభై షాపులు మా ఆడబిడ్డలు సంఘాల సభ్యులు తయారు చేసిన వస్తువులను ఉత్పత్తి చేసి ప్రపంచ మార్కెట్లో అమ్మడానికి హైటెక్ సిటీ పక్కన మూడున్నర ఎకరాలు వందల కోట్ల రూపాయల భూమి ఈ రోజు మా మహిళా సంఘాలకిచ్చి రాష్ట్రం నలుమూలల ఆడబిడ్డలు తయారు చేసే వస్తువులను ఈ రోజు అంతర్జాతీయ మార్కెట్లో అమ్మడానికి అక్కడ అవకాశం కల్పించినాం ప్రపంచ దేశాల నుంచి అక్కడికి వచ్చి పర్యాటకులు కొనుగోలు చేస్తున్నారు అందుకే ఈనాడు ఆడబిడ్డలు తయారు చేసే ఉత్పత్తి వస్తువులను హైటెక్ సిటీ పక్కనే కాదు అమెజాన్ వెబ్సైట్లో ఆన్లైన్లో ఆన్లైన్ లో ఆర్డర్ ఇవ్వడానికి ఈనాడు అమెజాన్ తో మాట్లాడుతున్నాం కొ ఈడ కొడంగల్లో ఎనకపల్లి ఆడబిడ్డ ఏమైనా తయారు చేస్తే ఎన్కపల్లో ఆడబిడ్డ తయారు చేసిన వస్తువు అమెజాన్ అమెరికాలు ఉన్నోళ్ళు కొనుక్కోవడానికి ఈనాడు వాళ్ళందరికీ మనము ఏర్పాట్లను చేస్తున్నాం